హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము సేవే సంపాదన అనే దాని గురించి స్టోరీ రూపంలో తెలుసుకుందాం. ఒక ఊర్లో ఒకతను ఉంటాడు. అతడు ఎంత కష్టపడ్డా, ఆ రోజంతా ఎంత కష్టపడ్డా అతనికి ఒక పూట ఆహారమే లభించేది అన్నమాట. అలా రోజు గడుస్తూ ఉంటుంది. అంటే అతను రోజంతా కష్టపడి చేసుకున్న ఆ నాలుగు రొట్టెలలో రోజు ఒక రొట్టె దొంగలించబడుతుంది. ఎందుకు ఇలా జరుగుతుంది అని ఒకరోజు కాపలా కాసి చూస్తాడు. అప్పుడు ఒక ఎలక వచ్చి ఒక రొట్టెను తీసుకొని వెళ్తూ ఉంటుందన్నమాట. ఒకరోజు ఆ ఎలకను పట్టుకొని అడుగుతాడు, ఎందుకు నా ఆహారం దొంగలిస్తున్నావు అని. అంటే అప్పుడు ఆ ఎలక చెప్పడం జరుగుతుంది, నీవు బుద్ధుడి దగ్గరికి వెళ్ళి తెలుసుకో అని. అయితే అతను మరునాడు బుద్ధుడి దగ్గరికి వెళ్ళాలని ప్రయాణమై వెళ్తూ ఉంటాడు. మార్గమధ్యంలో ఒక ఇంట్లో విశ్రాంతి తీసుకుంటాడు అన్నమాట. ఆ ఇంట్లో భార్య, భర్త, ఒక కూతురు ఉంటుంది. ఆ అమ్మాయికి మాటలు రావు. వాళ్ళు అంటారన్నమాట, మా అమ్మాయికి మాటలు ఎలా వస్తాయో, నువ్వు ఎలాగూ, అతను అంటాడు, నేను బుద్ధుడి దగ్గరికి వెళ్తున్నాను, నువ్వు ఎలా వెల్ ఎలాగూ వెళ్తున్నావు కాబట్టి మా అమ్మాయికి మాటలు ఎప్పుడొస్తాయో తెలుసుకొని రమ్మని చెప్పడం జరుగుతుంది. అలాగే అని చెప్పి అతను తిరుగు ప్రయాణం సాగిస్తూ ఉంటాడు. అలా వెళ్తూ వెళ్తూ ఒక అడవిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుందామని చెట్టు అక్కడ వెళ్తాడు. చెట్టు దగ్గర ఒక సన్యాసి కూర్చొని ఉంటాడనమాట. అక్కడ విశ్రాంతి తీసుకుంటూ మాటల మధ్యలో నేను బుద్ధుడి దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పడం జరుగుతుంది. ఆ సన్యాసి చెప్తాడు, నువ్వు ఎలాగూ బుద్ధుడి దగ్గరికి వెళ్తున్నావు కాబట్టి నాకు ముక్తి పొందాలని ఉంది, అది ఎలా సాధ్యమో తెలుసుకొనిరా. నా దగ్గర ఎన్నో మంత్రవిద్యలున్న ఈ మంత్రదండం ఉంది, కానీ నేను ముక్తి పొందలేకపోతున్నాను అని చెప్పడం జరుగుతుంది. అలాగే తెలుసుకుంటాను అని చెప్పి తను తిరుగు ప్రయాణం ప్రారంభిస్తాడనమాట. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఒక నదిని దాటవలసి వస్తుంది. ఆ నదిలో ఒక పెద్ద తాబేలు ఉంటుంది. ఆ తాబేలు అతనిని దాటిస్తుందనమాట. ఆ దాటించే సమయంలో ఆ తాబేలు చెప్తూ ఆ తాబేలుకు చెప్తాడు, నేను ఇలా బుద్ధుడి దగ్గరికి వెళ్తున్నాను అని. అయితే నువ్వు ఎలాగూ బుద్ధుడి దగ్గరికి వెళ్తున్నావు కాబట్టి నే నేను పక్షిలాగా ఎగరాలి అని ఉంది, అది సాధ్యమేనా, ఇది తెలుసుకొని రా అని ఆ తాబేలు చెప్పి ఆ నదిని దాటిస్తుంది అనమాట.
అతడు ఆ నది దాటి బుద్ధుడి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ బుద్ధుడి దగ్గర ఒక నియమం ఉంటుంది. ఏమిటి అంటే మూడు ప్రశ్నల కంటే ఎక్కువగా అడగడానికి లేదు అన్నమాట. అయితే అతడు తన ప్రశ్నను వదిలిపెట్టి ఈ మూడు ప్రశ్నలు అడగడం జరుగుతుంది. తాబేలుది ఏం చెప్పడం జరుగుతుంది అంటే, తాబేలు చిప్ప కింద మణులు వజ్రాలు ఉన్నాయి, అవిటిని త్యాగం చేస్తే అది పక్షిలాగా ఎగురుతుంది అని చెప్పడం జరుగుతుంది. ఇక మంత్రదండం త్యాగం చేస్తే అతను ముక్తి లభిస్తుంది అని అతనికి చెప్పడం జరుగుతుంది. ఇక ఆ అమ్మాయి వివాహం అవుతేనే ఆ అమ్మాయికి మాటలు వస్తాయని చెప్పడం జరుగుతుంది. అతను తిరుగు ప్రయాణంలో తాబేలుకు ఆ విషయం చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆ తాబేలు ఆ మణులు వజ్రాలు అన్నీ కూడా ఇతనికి ఇచ్చి అది తన చిప్పను త్యాగం చేస్తుంది. అప్పుడు అది పక్షిలాగా మారి ఎగిరిపోతుంది అన్నమాట. అలాగే సన్యాసి దగ్గరికి వచ్చి అతనికి కూడా చెప్పడం జరుగుతుంది, నీవు ఈ మంత్రదండం త్యాగం చేస్తే కనుక నీకు ముక్తి లభిస్తుందట అని చెప్పినప్పుడు అతను ఆ మంత్రదండాన్ని ఈతనికి ఇచ్చేసి అతను ముక్తి పొందడం జరుగుతుంది. అవి తీసుకొని అతను ఈ తల్లిదండ్రుల దగ్గరికి రావడం జరుగుతుంది. అప్పుడు ఏమంటారు అంటే అతను చెప్తాడు, మీ అమ్మాయి వివాహం అవుతేనే మీ అమ్మాయికి మాటలు వస్తాయట అని. అప్పుడు ఏం చేస్తాడు అంటే ఆ అమ్మాయిని అతనికే ఇచ్చి వివాహం చేస్తారు. ఎలాగూ నువ్వు అన్నీ తెలుసుకొని వచ్చావు కదా అని. ఆ అమ్మాయికి వివాహం అయిన తర్వాత మాటలు రావడం జరుగుతుంది. దీనివల్ల మనం ఏం తెలుసుకోవాలి ఫ్రెండ్స్ అంటే, సేవ చేయడం వల్లే అతనికి అన్నీ లభించాయి. మనము కూడా అందరికీ సేవ చేస్తూ మన వీ మనకు సాధ్యమైనంత వరకు, మనకు వీలున్నంత వరకు మనం సేవ చేస్తూ ఉంటే గనక ఆ ప్రకృతి, ఆ భగవంతుడు మనకు సహాయం చేస్తూ ఉంటాడు. Okay friends, thank you.